భాగంలోకి వెళ్దాం. మనము గత కొంతకాలం నుంచి మనిషి జీవితంలో లేకపోతే విశ్వాస జీవితంలో వెళ్ళిన వెళ్ళాల్సి వచ్చిన మూడు దశల గురించి నేర్చుకుంటూ వచ్చాం. సాల్వేషన్, శాంక్టిఫికేషన్, గ్లోరిఫికేషన్ కదండి. రక్షణ, పరిశుద్ధపరచబడుట, మహిమపరచబడుట. ఈ మూడు విషయాలను మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ మూడు విషయాల మీదనే క్రైస్తవ జీవితం ఆధారపడి ఉంది. దీని ద్వారానే ఏ విశ్వాసి అయినా, ఏ క్రైస్తవుడైనా నిత్యత్వానికి వారసుడు కాగలడు కదండి. ఈ విషయాలను మనము గత కొంతకాలం నుంచి నేర్చుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలను చదువుతాను. కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలను చదివే ప్రయత్నం చేస్తాను. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము కనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగచేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అనే మాట రాయబడింది. గత వారము క్షయమైనది అక్షయమైనది అనే విషయాలను మనం ధ్యానం చేసుకున్నాం కదండి. మన నిత్యత్వంలోకి వెళ్ళాలి అని అంటే, మహిమపరచబడాలి అని అంటే క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకోవలసి ఉన్నది కదా. క్షయమైనది అంటే ఏంటో, అక్షయత అక్షయమైనది అంటే ఏంటో మనకు తెలుసు. క్షయమైనది నశించిపోయేది, అక్షయమైనది నిత్యము నిలిచేది కదా. క్షయము కానిది, నాశనము లేనిది. అయితే ఈ క్షయమైనది ఏంటి, అక్షయమైనది ఏంటి అనే విషయాన్ని ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేస్తే, అంటే నశించిపోయేది ఏంటి, నిత్యము నిలిచేది ఏంటి, నాశనము లేనివి ఏంటి అనే విషయాలను ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఇక్కడ పౌలు గారు ఒక మాట మాట్లాడుతున్నాడు. దృశ్యమైనవి అదృశ్యమైనవి అనే విషయాన్ని మాట్లాడుతున్నాడు. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు కదా. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అంటే కనిపించేవి అనిత్యములు, అంటే నిత్యము నిలిచేవి కాదు, నాశనమయ్యేటివి కదా, క్షయమైనవి. కనిపించేవి క్షయమైనవి, కనిపించనివి అక్షయమైనవి. అంటే అనిత్యములు, నిత్యము నిలిచేది అనే మాట మనకు అర్థమవుతుంది కదండి. మన కంటికి ఏదైతే కనిపిస్తుందో ఈ లోకంలో అదంతా కూడా ఒకరోజు క్షయమైపోయేదే, ఒకరోజు నశించిపోయేదే. ఏది కనిపించినా, నీకు ఏది కంటికి కనిపిస్తుంది అని అంటే అది ఒకరోజు అంతరించిపోతుంది, ఒకరోజు నశించిపోతుంది కదా. మనిషి శరీరముతో పాటు భూమి ఆకాశాలు మనకు ఏదైతే కనిపిస్తుందో మనం ఒకసారి చూసాం, పేతురు పత్రికలో ఒకసారి చూసాం, ఈ భూమి కూడా మహావేంద్రముతో లయమైపోబోతుంది అని. అంటే కనిపించే ప్రతి దానికి కూడా నాశనము ఉంది, ఒక ఎక్స్పైరీ ఉంది. కనిపించని దానికి ఎక్స్పైరీ లేదు, నిత్యము నిలుస్తుంది. దానినే మనము ఎటర్నిటీ అంటున్నాం, నిత్యత్వము అంటున్నాం కదండి. నిత్యత్వము అని అంటున్నాము. దానిని మనము పరలోకము. నిత్యత్వంలో మళ్ళీ రెండు ఉన్నాయి. ఏంటి నిత్యత్వం? పరలోకము కూడా నిత్యత్వమే, యుగయుగములు ఉండేదే. నరకము కూడా నిత్యత్వమే, అది కూడా యుగయుగములు ఉండేదే. కానీ దేవుడు మనల్ని పిలిచింది పరలోక రాజ్య వారసులుగా చేయడానికి. కనిపించని అదృశ్యమైన నిత్యత్వంలోకి యుగ యుగములు మనము దేవునితో పాటు నివాసం చేయడానికి ఆయన మనల్ని పిలిచాడు. అయితే ఈ క్షయమైనది లేకపోతే కనిపించేదానిని కనిపించని దానిని పౌలు గారు ఏ విషయాలు ఎలా మాట్లాడుతున్నాడు ఆయన పదిహేడవ వచనంలో? మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము. పౌలు మాట్లాడుతున్న మాట, మేము దేనిని చూసే ప్రయత్నం చేస్తున్నాము, దేనిని సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నాము కానీ దేనిని చూడడానికి ఆయన వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారంటే అదృశ్యమైన వాటిని, కనిపించే వాటిని గురించి కాదు కదా. ఏది కనిపించినా అది నాశనము ఉంది, దానికి అది నశించిపోయేది అన్న విషయము పౌలు గారికి అర్థమైంది, వాళ్ళకు తెలుసు. అందుకనే వాళ్ళు అదృశ్యమైన వాటిని, నిత్యమైన వాటి గురించి నిదానించి చూసి కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. నిదానించి జాగ్రత్తగా గమనించి ఏది క్షయమైనది, ఏది అక్షయమైనది, ఏది నశించిపోయేది, ఏది నశించిపోనిది అనే విషయము జాగ్రత్తగా గమనించి దానిని సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ లోకంలో ఏది సంపాదించుకున్నా అది అక్షయమైనదని తెలిసి నిత్యమైన జీవం పొందడానికి మేము నిదానించి కనుక్కున్నాము, నిదానించి వెంబడించే ప్రయత్నం చేస్తున్నాము, నిదానించి దానిని సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నాము అనే విషయాన్ని పౌలు గారు మాట్లాడుతున్నారు కదండి. మనము ఏదైనా ఒక వస్తువును కొనాలి అని అంటే, సపోజ్ బంగారు కొనాలి, లేకపోతే ఇంకొక వస్తువు కొనాలి కొనాలి అని అనుకున్నప్పుడు దేనికి దేనిని చూస్తాం మనము? లైఫ్ స్పాన్ చూస్తాం కదా. ఎక్కువ కాలము మన్నిక ఉండాలి కదా, క్వాలిటీ ఉండాలి, ఎక్కువ కాలం రావాలి. ఎక్కువ కాలం వచ్చే వాటిని సంపాదించడానికి లేకపోతే కొనడానికి ఇష్టపడుతున్నాం. పర్వాలేదులే, ఒక నెల రోజులు వాడేసి ఒక పదివేలు ఒక పదివేలు పెట్టి కొని ఒక నెల రోజులు వాడి నెక్స్ట్ మంత్ ఇంకొక పదివేలు పెడదాంలే అని అనుకోం కదా. పదివేలు పెడుతున్నాము అని అంటే ఎక్కువ కాలం రావడానికి ఏదైతే ఎక్కువ కాలం మన్నికగా ఉంటుందో దానిని కొనడానికి ప్రయత్నం చేస్తాం. దానికోసము ఇక్కడ కాకపోతే ఇంకొక చోటికి వెళ్తాం, ఇంకొంచెం దూరం వెళ్ళడానికి కూడా సిద్ధపడతాం. ఎందుకు? ఎక్కువ కాలం వచ్చేది కొద్దిగా అమౌంట్ ఎక్కువ పెట్టినా ఎక్కువ కాలం వచ్చే దానినే కొనే ప్రయత్నం చేస్తూ ఉంటాం కదండి. ఎక్కువ కాలము మన్నిక రావాలి, మనం పెట్టే డబ్బుకి ఎక్కువ కాలం మన్నిక రావాలి. దానికోసము ప్రయాసపడతాం, ఎంత దూరమైనా వెళ్ళడానికి ఇష్టపడతాం. దాని కొరకే మనం అంత ప్రయాసపడుతూ ఉన్నప్పుడు నిత్యత్వము, ఎక్కువ కాలము ఎక్కువ కాలము జీవించడానికి అవకాశమున్న నిత్యత్వాన్ని సంపాదించుకోవడానికి, అక్షయమైన దేవుని రాజ్యాన్ని సంపాదించుకో, నాశనము లేనివి కొన్ని ఈ లోకంలో ఉన్నాయి అని అర్థమవుతుంది. నశించిపోయేటివి కొన్ని ఉన్నాయి, నశించిపోనివి కొన్ని ఉన్నాయి. దేనికోసము తాపత్రయపడుతున్నామంటున్నాడు? అక్షయమైన వాటిని సంపాదించుకోవడానికి. ఎందుకు? అది ఎటర్నల్ కాబట్టి, నిత్యము ఉండేవి కాబట్టి. మళ్ళీ పౌలు గారు ఆ విధంగా ప్రయాస పడుతున్నాడు అని అంటే, ఆ విషయాలు లేఖనాలలో రాయించారు అని అంటే మనం కూడా చేయాల్సిందేంటి? దాని కొరకు ప్రయాసపడాలనేదే కదా లేఖనాల యొక్క ముఖ్య ఉద్దేశం. క్షయమైన వాటి గురించి కాదు, కనిపించే వాటి గురించి కాదు, అక్షయమైన వాటి గురించి, అనిత్యములైన వాటి గురించి తాపత్రయపడండి అనేది ఈ వచనాల యొక్క సారాంశం. అయితే కనిపించనివి ఏంటివి, అదృశ్యమైనటివి ఏంటివి అంటే నిత్యము నిలిచేటివి ఏంటివో ఒకసారి లేఖనాల ద్వారా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు? మనం సంపాదించుకోవాలి కాబట్టి కదా. లేఖనాల ద్వారా మనం చూస్తే ఏవి నిత్యము ఉన్నాయో, ఏవి నిత్యము నిలిచేవో, ఏవి శాశ్వతమైనవో దాని కొరకే కదా క్రైస్తవుని యొక్క తాపత్రయము, విశ్వాసి యొక్క తాపత్రయము. వాటి గురించి రెండు లేదా మూడు వచనాలను చూసి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం.
తిమోతికి రాసిన మొదటి పత్రికలో, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుతాను. సెవెంటీన్. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడును అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగును గాక. ఏమని రాయబడింది? సకల యుగములలో రాజయుండి అంటే అన్ని వేళలా అన్ని కాలాలలో అక్షయుడు, క్షయము లేనివాడు కదా, నాశనము లేనివాడు, అదృశ్యుడు, కనిపించనివాడు. అదృశ్యుడు ఇందాక నేర్చుకున్నాం అక్కడ కూడా కొరింథీయులకు రాసిన పత్రిక. అదృశ్యుడు, కనిపించని వాడు అయిన అద్వితీయ దేవుడు. అద్వితీయ దేవుడు అంటే ద్వితీయము కానిది. అద్వితీయము అని అంటే ద్వితీయము కానిది. ద్వి అంటే రెండు, రెండవది కానిది అని అర్థం. అంటే ఒక్కడే, ఓన్లీ వన్ గాడ్ కదా, ఒక్కడై ఉన్న దేవుడు. అద్వితీయ దేవునికి ఘనత మహిమ యుగయుగములు కలుగునుగాక అంటే తరతరాలకు. ఎటర్నల్, ఎటర్న్ ఇంగ్లీష్లో ఎటర్నిటీ టు ఎటర్నల్ అని ఉంటుంది. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు అనే మాటను మనం చూస్తాం. Ever lasting to ever lasting. అంతము లేని అంటే ఆది లేదు, అంతము లేదు. అలాంటి దేవుడు మనము సేవిస్తున్న దేవుడు. నిత్యము నిలిచేవాడు, యుగయుగములు ఉండేవాడు, మార్పు లేని వాడిని అంటాడు మలాకి రాసే మలాకి గ్రంథంలో. మలాకి గ్రంథంలో మూడవ అధ్యాయంలో ఆయన నేను మార్పు లేని వాడను అని అంటాడు. యుగయుగములు మార్పు లేనివాడు, అదృశ్యుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన కదా. అక్షయుడు, నాశనము లేనివాడు, సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ గాడ్. అంటే ఎప్పటి నుంచి ఉన్నాడో మనకు తెలియదు కదా, మనకు తెలీదు. ఆయన సెల్ఫ్ ఎగ్జిస్టింగ్, మొదటి నుంచి కూడా ఉన్నవాడు, ఆది అంతము లేనివాడు. ఇప్పుడు శాశ్వతమైనది ఏంటిది? మొదటగా దేవుడు శాశ్వతమైన దేవుడు, శాశ్వతముగా నివాసం చేస్తున్నవాడు. ఎవర్లాస్టింగ్ నుంచి ఎవర్లాస్టింగ్ వరకు, అనంతము నుండి అనంతము వరకు నివసించే దేవుడు ఆయనే. యెషయా గ్రంథంలో అరవై ఆరో అధ్యాయంలో అంటాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అంటాడు ఆయన. ఆయన ఎక్కడున్నాడు? ఆకాశంలో సింహాసనం వేసుకొని ఉన్నాడు, భూమిని పాదపీఠంగా చేసుకున్నాడు. ఆయన కాళ్ళు పెట్టుకోవడానికి భూమిని ఉపయోగిస్తున్నాడు. అంటే ఆయన ఎలాంటి దేవుడో, ఎంత గొప్ప దేవుడో, ఎంత సర్వశక్తిమంతుడో మనకు అర్థం కావాలి. మనం సేవిస్తున్న దేవుడు, తండ్రిగా మనము పిలుస్తున్న దేవుడు ఎవరు అనే విషయం మనకు అర్థం కావాలి. ఎంత గొప్ప దేవుడో మనకు అర్థం కావాలి.
ఆయన కాలానికి అతీతుడు కదా. అంటే కాలం ఎవరికి ఉంది? భూమి మీద నివాసం చేస్తున్న వాళ్ళకి కాలం ఉంది. లేకపోతే ఈ యూనివర్స్ తిరుగుతుంది కదా, వాళ్ళకు మాత్రమే కాలం అనేది ఉంది. కానీ దేవుడు వాటి బయట ఉన్నవాడు. అందుకనే అనంతము నుండి అనంతము వరకు వ్యాపించి ఉన్నవాడు ఆయన. శాశ్వతమైన దేవుడు, కాలానికి అతీతుడు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు, మార్పు లేనివాడు, మారనివాడు. ఆయన స్వభావము మారనిది కదండి. ఏది శాశ్వతమైనది? దేవుడు శాశ్వతమైన వాడు. ఆయన నిత్యము నిలిచేవాడు, నిత్యము జీవించేవాడు, యుగ యుగములు తరతరములు ఉన్నవాడు అనువాడు ఆయన కదండి. ఒకటి ఆ కారణమైతే, రెండవది మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ముప్పై ఐదవ వచనాన్ని చదువుతాను. ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆకాశమును భూమి గతించును గాని నా మాటలు ఏమాత్రము గతించవు. ఆకాశము గతించిపోబోతుంది, భూమి గతించిపోబోతుంది, కానీ నా మాటలు గతించవు. దేవుని వాక్యము, దేవుని మాట సున్నా అయినా పొల్లు అయినా తప్పిపోదు. ఇది శాశ్వతమైనది. దేవుని లేఖనాలు, దేవుని వాక్యము, దేవుని మాట శాశ్వతమైనది, గతించి పోనిది కదా. కీర్తనకారుడు కూడా నూట పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలో అంటాడు ఆయన, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉంది అని అంటాడు. నిత్యము నిలకడగా ఉంది, నిత్యము ఉన్నది వాక్యము, గతించిపోనిది వాక్యము. ఆయన ఒక మాట సెలవిచ్చాడు అని అంటే అది తప్పిపోదు. సున్నా అయినా పొల్లు అయినా తప్పిపోదు అది కదండి. శాశ్వతమైనది, శాశ్వతమైన వాడు దేవుడు, శాశ్వతమైనది దేవుని మాట కదా. అన్చేంజింగ్, ఆయన మార్పు లేనివాడు, ఆయన యొక్క స్వభావము మారనిది, మార్పు లేనిది. మొదటిది దేవుడు మార్పు లేనివాడు, రెండవది దేవుని మాట మార్పు లేనిది. మూడో విషయాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. దానియేలు గ్రంథంలో, దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనాన్ని చదువుతాను. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనము. ఆ రాజుల కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికెన్నటికీ నాశనము కలగదు. ఆ రాజ్యము దాని పొందిన వారికి కాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పున రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలము చేయును, కానీ అది యుగ యుగముల వరకు నిలుచును.
ఏది యుగయుగముల వరకు నిలుస్తుంది? దేవుని రాజ్యము యుగయుగముల వరకు నిలుస్తుంది. సో ఇక్కడ దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో దేవుని రాజ్యము శాశ్వతమైనది అనే మాట చూస్తున్నాం కదండి. పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికెన్నటికీ నాశనము కలగదు. దేవుని రాజ్యానికి నాశనము లేదు కదండి. అయితే ఇక్కడ రాజ్యము అనగానే మనకు ఒక మాట అర్థం కావాలి. పరలోకము వేరు, పరలోక రాజ్యము వేరు కదా. పరలోకము వేరు, పరలోక రాజ రాజ్యము అనగానే కింగ్డమ్ ఆఫ్ గాడ్. కింగ్డమ్ అనగానే, రాజ్యం అనగానే రాజు అనేవాడు ఒకడు ఉంటాడు, తర్వాత అధికారులు ఉంటారు, ప్రజలు ఉంటారు. ఈ విషయము నేను మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే రాజ్యము అంటే ఏంటి అని అంటే రాజు ఉంటాడు, ప్రజలు ఉంటారు, అధికారులు ఉంటారు కదండి. దానినే మనము రాజ్యం అంటున్నారు. క్రీస్తు వారు రాజుగా ఈ లోకంలో వెయ్యేళ్ల పరిపాలనలో రాబోతున్నాడు. అయితే సంఘాన్ని కూడా దేవుని రాజ్యముగా మనము పిలిచే అవకాశం ఉంది. సంఘానికి క్రీస్తు వారు రాజు, శిరస్సు, ఆయన శిరస్సుగా ఉన్నాడు. ఆయన ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఆ రాజ్యములో చేరిన వారికి మాత్రమే అది అర్థమవుతుంది. అదే కదా అంటున్నాడు, దానికి ఎన్నటికీ నాశనం కలగదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి కాక మరెవరికి చెందదు. ఆ రాజ్యంలో చేర్చబడిన వారికి అర్థమవుతుంది ఆ రాజు ఎవరో, ఆ రాజు యొక్క పరిపాలన ఏంటో వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. దానికి ఎన్నటికీ కూడా నాశనము లేదు. పరలోక రాజ్యము, సంఘము, వెయ్యేళ్ల పరిపాలన, తర్వాత నిత్యత్వము. ఇది రాజుగా ఆయన పరిపాలన చేయబోయే హైరార్కీ ఇది. ఇక్కడ మనం చూసిన ఈ విషయాలలో మనకు అర్థమవ్వాల్సింది శాశ్వతమైనవి ఏంటివి, అదృశ్యమైనవి ఏంటివి, అక్షయమైనవి ఏంటివి, దీని కొరకు నేను ప్రయాసపడుతున్నాడు అని పౌలు గారు అంటున్నారు. మనము కూడా ప్రయాసపడాల్సింది దాని కొరకే. మనల్ని కూడా దేవుడు పిలిచింది అందుకొరకే. దేని కొరకు? శాశ్వతమైన వాటిని సంపాదించుకోవడానికి. ఏంటి శాశ్వతమైనవి? దేవుడు శాశ్వతమైన వాడు, నిత్యము నిలిచేవాడు. దేవుని మాట శాశ్వతమైనది. ఆయన మాట సున్నా అయినా పొల్లు అయినా తప్పిపోదు. ఒక మాట సెలవిచ్చాడు అంటే అది నెరవేర్చబడుతుంది. ప్రతి మాట కూడా లేఖనాలలో అవును ఆమెన్ అన్నట్టుగా ఉన్నాయన్న విషయము మనకు తెలుసు కదా. ఆయన వాగ్దానాలన్నీ అవును ఆమెన్ అన్నట్టు ఉన్నాయి. తర్వాత దేవుని రాజ్యము శాశ్వతమైనది కదా. శాశ్వతమైనవి ఏంటో మనము తెలుసుకున్నప్పుడు మనం దేనిని సంపాదించుకోవాలో అర్థమవ్వాలి కదా. దీని కొరకే మనం పిలువబడ్డాము. కనిపించేవన్నీ కూడా శాశ్వతమైనవి కాదు, క్షయమైనవి. కనిపించనివి శాశ్వతమైనవి, అక్షయమైనవి అవి. సో ఈ మూడు మనకి ఇవి శాశ్వతమైనవి అనే విషయము మనకు అర్థమవుతుంది. అయితే మనం సంపాదించుకోవాల్సింది వీటిని. మరి మనకు అందులో అవకాశం ఉందా? ఈ నిత్యత్వములో, లేకపోతే ఈ శాశ్వతమైన వాటిని సంపాదించుకోవడంలో, ఈ శాశ్వతమైన పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడానికి ఏదైనా మనకు క్లూ ఉందా? ఏ విధంగా సంపాదించుకోవాలి? ఎవరు నివాసం చేస్తారు అందులో? శాశ్వతమైన రాజ్యాన్ని సంపాదించుకోవాలంటున్నాడు ఆయన. ఏ విధంగా సంపాదించుకోవాలి? ఎవరు సంపాదించుకుంటారు? ఎవరు అందులో నివాసం చేస్తారు అంటే అందులో పేతురు గారు ఒక క్లూ ఇస్తున్నారు మనకి. సెకండ్ పీటర్లో పేతురు రాసిన రెండో పత్రిక మనం చూసాం, అది ఒకసారి మరొకసారి చదివే ప్రయత్నం చేద్దాం. పేతురు రాసిన రెండో పత్రికలో మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. మూడవ అధ్యాయము, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనము. అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశము కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. వాటి యందు నీతి నివసించును. దేని యందు? కొత్త భూమి కొత్త ఆకాశములో. ఈ పాత భూమి పాత ఆకాశం మహావేంద్రముతో లయమైపోబోతుందని పైన చదువుకున్నాం మనం ఇంతకుముందు కదా. ఈ భూమి ఆకాశము నాశనం అయిపోబోతున్నాయి, లయమైపోబోతున్నాయి. అయితే మనమైతే కొత్త భూమి కొత్త ఆకాశము కొరకు కనిపెట్టుచున్నాము. ఎవరు అందులో నివసిస్తారు? కొత్త భూమి కొత్త ఆకాశములో నీతి నివసిస్తుంది. నీతి ఎలా నివసిస్తుంది అంటే ఏంటి అర్థము? నీతిని జరిగించేవాడు నివసిస్తాడు అని అర్థం కదా. క్రొత్త భూమిలో క్రొత్త ఆకాశములో నువ్వు నేను సంపాదించుకోవాలి అని అంటే, ప్రవేశించాలి అని అంటే మనకు ముందున్న ఒక ఆప్షను నీతిగా జీవించడం. నీతిని జరిగించిన వాడే నీతిమంతుడు అని ఆ మాట మనకు మొదటి యోహానులో చూస్తాం అన్నమాట. మొదటి యోహాను రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఆ మాట ఉంటుంది. మొదటి యోహాను రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదిలో, ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదుము. నీతిని జరిగించే ప్రతివాడు కూడా ఆయన మూలముగా పుట్టి ఉన్నాడు. అదేవిధంగా ఏడవ వచనంలో కూడా చూస్తాను ఒకసారి. ఏడవ వచనంలో, చిన్నపిల్లలారా ఎవరిని మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడును నీతిమంతుడు కదా. నీతిని జరిగించే ప్రతివాడు నీతిమంతుడు. నేను నిత్యము నివసించాలి. అశాశ్వతమైన ఈ లోకంలోని విషయాల పట్ల కాకుండా అశాశ్వతమైన వాటిని, దృశ్యమైన వాటిని నేను సంపాదించుకోకుండా అదృశ్యమైన దానిని సంపాదించుకోవాలి అని అంటే, శాశ్వతమైన వాటిని సంపాదించుకోవాలి అని అంటే, ఇందాక మనం ఈ మూడు చూసాం, ఈ మూడును సంపాదించుకోవాలి మనం.
కదా. దేవుణ్ణి సంపాదించుకోవాలి, ఆయన వాక్యానుసారంగా జీ- వాక్యము నిత్యము నిలిచేది. ఆయన వాక్యాన్ని నేను సంపాదించుకోవాలి, ఆయన వాక్యాన్ని అనుసరించాలి. అప్పుడు మాత్రమే నేను పరలోక రాజ్యములో, ఆయన రాజ్యములో, నిత్యము నిలిచే ఆయన రాజ్యములో నేను వెళ్ళగలను. ఎలా వెళ్తాను? నీతిగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, నీతిని జరిగిస్తూ లేఖనాల ప్రకారం నీతిమంతునిగా మనం తీర్చబడ్డాము. ఆయనను అంగీకరించిన తర్వాత తీర్చబడ్డాము, కానీ తర్వాత కూడా మనకు జీవితం ఉంది. కాబట్టి ఇవ్వబడిన ఈ జీవిత కాలం అంతా కూడా మనము నీతిమంతులుగా జీవిస్తున్నప్పుడు మాత్రమే శాశ్వతమైన నిత్యము నిలిచే ఆ రాజ్యములో స్థానాన్ని సంపాదించుకోగలము. దాని కొరకు నిదానించి చూస్తున్నాను అని అంటున్నాడు ఆయన. దాని కొరకు నిదానించి కనిపెట్టుకుంటున్నాను అని అంటున్నాడు పౌలు గారు కదండి. జాగ్రత్తగా చూస్తున్నాను, జాగ్రత్త పడుతున్నాను, అనవసరమైన వాటి పట్ల నేను శ్రద్ధ చూపించట్లా. అందుకే ఒకచోట చూస్తా మనం, నాకు కలిగి ఉన్న దాని అంతటినీ నష్టంగా ఎంచుకున్నాను, నేను పెంటతో సమానంగా ఎంచుకున్నాను అంటాడు ఆయన. ఎందుకు? ఇవన్నీ క్షయమైపోయేటివే. కలిగి ఉన్నది ఆయన చూసేవి, ఆయన కలిగి ఉన్న ప్రతిదీ కూడా క్షయమైపోయేదే. దాని కొరకు నేను పెంటగా ఎంచుకున్నాను అని అంటాడు. దేని కొరకు? నిత్యము నిలిచే ఈ రాజ్యములో స్థానాన్ని సంపాదించుకోవడానికి, దేవుణ్ణి సంపాదించుకోవడానికి, క్రీస్తు వారిని సంపాదించుకోవడానికి కదా మనము పిలువబడిందే అందుకొరకు. మనం అదే మాట చూస్తాం తిమోతికి రాసిన పత్రిక ఆరు పన్నెండులో. ఎందుకొరకు మనం పిలువబడ్డాము? నిత్యత్వం కొరకే మనం పిలువబడ్డాము కదా. అందుకే మంచి పోరాటం పోరాడమంటాడు ఆయన కదా. మనము నిత్యత్వం కొరకే పిలువబడ్డాం, నిత్య జీవం సంపాదించుకోవడానికే పిలువబడ్డాం. అందులో పిలువబడ్డాలి. ఎందుకు? నిత్యత్వం అనేది శాశ్వతమైనది. దానిని సంపాదించుకోవాలంటే నాకు అంత ఈజీగా రాదు. నీతిగా జీవించడము నేను నేర్చుకోవాలి. ఇప్పుడు మనకు కనిపించేది ఏది కూడా శాశ్వతమైనది కాదు. అశాశ్వతమైన జీవితంలో, లోకంలో మనం నివాసం చేస్తున్నాం. కానీ శాశ్వతమైన లోకంలోకి మనము వెళ్ళవలసి ఉంది. అది అబ్రహాం గారు ఆ పని చేశారు కదండి. అబ్రహాం గారికి గురించి ఒక మాట చూస్తే హెబ్రీలకు రాసిన పత్రికలో, హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో పదకొండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒకసారి చూస్తాను నేను. పదకొండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదివితే, వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. ఈలాగు చెప్పువారు తమ స్వదేశమును వెదుకుచున్నామని విషదపరుచుచున్నారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకముందుంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును.
కదా. వీరందరూ అంటే పైన కొంతమంది గురించి రాయబడ్డది. వీరందరూ అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల గురించి రాయబడి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? వాగ్దాన ఫలము అనుభవింపకపోయినా దేవుడు వాగ్దానం చేశాడు అబ్రహాముకి, ఇస్సాకు, యాకోబులకి కదా. కనానులో నీకు ఆకాశ నక్షత్రముల వంటి పిల్లలను ఇస్తానని, ఇసుకరేణుల వంటి వారిని ఆయన సంతానం అభివృద్ధి పొందిస్తానని వాగ్దానం చేశాడు. అయితే ఈ వాగ్దానాన్ని అబ్రహాం గారు చూశారా? ఆకాశ నక్షత్రముల వంటి సంతానాన్ని ఆయన చూశాడా? ఆ విషయం పన్నెండవ వచనంలోనే మనకు కనపడుతుంది కదా. ఆకాశ నక్షత్రం పిల్లలను చూశారా వాళ్ళు? చూడలా. వాళ్ళు బ్రతుకున్నప్పుడు ఇది చూడలా. వాగ్దాన ఫలాన్ని వాళ్ళు అనుభవించలే. కానీ వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి ఇందాకేం చూసాము? ఆయన మాట శాశ్వతమైనది, నెరవేర్పు ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. కానీ ఆయన మాట ఇచ్చాడు కాబట్టి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు, విశ్వాసముతో జీవించారు, విశ్వాసములోనే మరణించారు వాళ్ళు. ఖచ్చితంగా మేము పొందుకుంటామని కదండి. దీని కొరకు వాళ్ళు అబ్రహాము వా విశ్వాస వీరులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చేసింది ఏంటి అని అంటే శాశ్వతమైన దానిని సంపాదించుకునే ప్రయత్నం చేశారు. దేవుడు మనకు కూడా అనేక వాగ్దానాలు చేసి ఉండొచ్చు, కానీ అవి ఖచ్చితంగా నెరవేర్చబడతాయి. ఈరోజు కనిపించకపోవచ్చు, రేపు కనిపించకపోవచ్చు, కానీ ఒకరోజు ఖచ్చితంగా ఆ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. నెరవేర్చగల సమర్థుడు అబ్రహాం గారు చేసింది అదే. తొమ్మిదవ వచనంలో విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దాత దేశములో పరవాసులైరి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. పునాదులు గల ఆ పట్టణము, ఏ పట్టణం అది? దేవుడు శిల్పిగా ఉన్న పట్టణము కదా. దేవుడు శిల్పిగా ఉన్న పట్టణం కొరకు ఎదురు చూస్తున్నారు, పరలోక రాజ్యం కొరకు, పరలోకం కొరకు ఎదురు చూస్తున్నారు కదా. దేని కొరకు వాళ్ళు ఎదురు చూస్తున్నారు? మిగతా విషయాలు వాళ్ళు ఎక్కడ నివాసం చేస్తున్నారు? గుడారాలలో నివాసం చేస్తున్నారు. ఎందుకు? అవి అశాశ్వతమైనవని వారికి తెలుసు. ఏనాడు కూడా అబ్రహాం గారు సొంత ఇల్లు కట్టుకోవాలని లేకపోతే ఒక రాజ్యాన్ని స్థాపించాలని ఏనాడు ప్రయత్నం చేయాల కదండి. అబ్రహాం గారికి చాలా బలగం ఉంది, చాలా బలగం ఉంది. ఆ చుట్టుపక్కల అబ్రహాం గారు వెళ్తుంటే చుట్టుపక్కల ఉన్న రాజులు భయపడేవాళ్ళు కదా. ఆయన నడుస్తూ ఉన్నప్పుడు, ఆయన వెళ్తూ ఉన్నప్పుడు రాజులు భయపడేవాళ్ళు. అంటే దేవుడు అబ్రహాం గారికి తోడుగా ఉన్నారన్న విషయము చుట్టుపక్కల రాజులు గమనించారు. కానీ అబ్రహాం గారు ఏనాడు కూడా ఒక రాజ్యాన్ని స్థాపించాలి, స్థిరమైన నివాసం ఏర్పాటు చేసుకోవాలి అని అనుకోలేదు. కానీ ఏం చేసే ప్రయత్నం చేశాడు?
దేనికి శిల్పిగా ఉన్నాడో, దేనికి నిర్మాణకుడిగా ఉన్నాడో, దేవుడు నిర్మాక నిర్మాణకునిగా ఉన్న ఆ పట్టణం కొరకు గుడారాలలో నివాసం చేశాడు కదా. శాశ్వతమైన దానిని సంపాదించుకునే ప్రయత్నము వాళ్ళు చేశారు కదా. అక్షయమైన దేవుణ్ణి సంపాదించుకునే ప్రయత్నం చేశారు కదా. లేఖనాలలో రాయించారు అని అంటే ఈ విషయాలు మన కొరకు దృష్టాంతరములుగా రాయబడ్డాయి. మనం సంపాదించుకోవాల్సింది నిత్యత్వాన్నే. దాని కొరకు ప్రయాసపడాలి, దాని కొరకు ప్రయాసపడాలి. మన జీవిత కాలం అంతా దానిని సంపాదించుకోవడమే. నీతిగా బ్రతకడం అంత సులభమేం కాదు. అనేక సమస్యలు వస్తూ ఉంటాయి, అనేక ఆటుపోట్లు వస్తూ ఉంటాయి, అనేక ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. మన చుట్టూ ఉన్న పరిస్థితులు అననుకూలంగా ఉంటాయి కదా. లోతు ఎలాంటి జీవితం జీవించాడు? నీతివంతుడే, కానీ ఎక్కడికి వెళ్ళాడు? సొదొమ గొమొర్రాల్లోకి వెళ్ళాడు. అననుకూల పరిస్థితులు వస్తూ ఉంటాయి కదా. కానీ అలా జీవించే ప్రయత్నము అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు విశ్వాస వీరులందరూ చేసి నిత్యత్వాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేశారు. మన కొరకు దేవుడు ఈ లేఖనాలలో రాయించింది అదే. పౌలు గారు చెప్తున్న మాట అదే. మేము నిదానించి కనుక్కున్నాం, నిదానించి చూస్తున్నాం. పరలోక రాజ్యాన్ని అశాశ్వతమైన వాటిని కాకుండా శాశ్వతమైన వాటిని సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నాం. మనం చేయాల్సింది కూడా అదే కదండి. దేవుని చిత్తమైతే ఇంకా కొన్ని విషయాలు రానున్న దినాలలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆత్మీయంగా బలపడడానికి దేవుని కృప మనందరికీ, మన కుటుంబాలకి అనుగ్రహించునుగాక. ఆమేన్.